కొన్ని లోహాలు అలోహాలకు సంబంధించినటువంటి లెసన్ ఉంటుంది, అవునా? అందులో లోహాలు ఏ ఏ ధర్మాల్ని కలిగి ఉంటాయని నేర్చుకుంటాం. ఓకే, మరి వాటన్నింటినీ లోహాలు అంటున్నాం. మామూలుగా లోహాలకి 5 లేదా 6 ధర్మాలని కలిగి ఉన్నాయి. మరి అందులో ఇవాళ మనకి లోహ సంగ్రహణ శాస్త్రంలో కొన్ని కీలక పదాలను ఇక్కడ రాసుకుందాం. లోహ సంగ్రహణ శాస్త్రంలో ఉన్న కొన్ని కీలక పదాలను చెప్పండి.
అలాగే.
My name is S. Shubhangi. I'm studying 7th class from KGBV Kammarpally. We making every Saturday some sand items. This Saturday we are making Lord Krishna.
Sir, we are making parrots and branches with sand. My name is J. Akshara. I am studying in 7th class. Thank you.
My name is N. Ankita from KGBV Kammarpally. I am studying in 7th class. We are preparing house. Thank you.
Sir, my name is K. Kaveri. I am studying in 7th class. We are making sandy teddy bear. Thank you.
To all. My name is B. Manvita. I am studying in 7th class. I am making sandy ducks.
ఆ అమ్మాయి చిన్న.
చేసేది గొర్రె కాపరుల గురించి. నేను దాంట్లో ఎల్లన్న.
నేను ఇందులో రంగన్న.
ఇందులో నా పాత్ర మల్లన్న. యాడపోయిండో ఏమో ఈడు. ఓ రంగన్న, ఇట్లా పిలిస్తే లాభం లేదు, పాటతో పిలుస్తా. రారో రంగన్న, రాత్రిరెక్కువైపాయే, గొర్రెల మందక కాడనే పొద్దు పోతున్నది, మాట మాట చెప్పుకుండా మందకాడికి పోదాం రారో మల్ల ఎల్లన్న.
అత్తన్నా అత్తన్నా అత్తన్నా, ఏందే ఎల్లన్నా గిప్పుడేమయ్యింది? మన రాతాలు ఇట్లుండే మార్చేది పొద్దు పోయి సుద్దవలే జబుతాందే ఎల్లన్న. ఏందే ఎల్లన్న, లొట్టు మీద కాకలే తక్కువ ఒక్కతిరిగా మొత్తుకోబడితివి?
తిట్టనోడు తిరగకాలు ఊరుకోదన్నట్టు నాకేమైనా తెలిస్తే నీకు చెప్పంది మనసులో పట్టదురా.
అదేందో నాకు చెప్పరాదు.
చెప్తా కానీ మళ్ళీ నేను పిలిచి చూస్తా. రారో మల్లన్న, రాత్రిరెక్కువైపాయే, గొర్రెల మంద కాడ పొద్దు పోతున్నది, మాట మాట చెప్పుకుంటా మందకాడికి పోదాం రారో మల్లన్న.
అత్తన అత్తన అత్తన, ఏందే ఏందే రంగన్న, పిలుపు మీద పిలుపెత్తావు? సంసారం సంతలోన సింతలెక్కువైపాయే, బతుకు మీద తీపేమో గింతన్నాలు లేకపాయే, అలుపు సొలుపు లేకుండా పిలుపు మీద పిలుపెత్తావు, ఏందే ఎల్లన్న?
Nizamabad జిల్లా కమ్మర్పల్లి మండలము కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో మనం ఉన్నాము. ఇక్కడ కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో ప్రత్యేక అధికారిగా గంగామణి గారు ఉన్నారు. మరి ఈ బాలికల పాఠశాలకు సంబంధించినటువంటి స్థితిగతులపై మరింత సమాచారాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పాఠశాలలో ఎంతమంది విద్యార్థినులు విద్యను అభ్యసిస్తున్నారు? మరి 2022-23 సంవత్సరానికి గాను ఉత్తీర్ణత శాతం ఎలా ఉంది? మరి విద్య అనేటువంటిది ఏ తరహాలో అందించబోతున్నారు? ఎంతమంది అధ్యాపక బృందం ఉన్నారు? మరి నాన్ టీచింగ్ బృందం ఎంతమంది ఉన్నారు? ఎలాంటి మరి భోజనాన్ని అందించబోతున్నారు? మరి యొక్క పిల్లల యొక్క ప్రతిభకు సంబంధించినటువంటి క్లాసులు ఏ విధంగా నిర్వహిస్తూ ఉన్నారు?
కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం కమ్మర్పల్లిలో ఇది మొదటగా 2008వ సంవత్సరంలో గిరిజన పాఠశాలగా ప్రారంభించబడి 2016-17లో సమగ్ర శిక్ష పథకం కింద పనిచేయడం జరుగుతుంది. 2016-17లో నేను అపాయింట్ కావడం జరిగింది. 2016-17వ సంవత్సరంలో విద్యార్థినుల సంఖ్య 141గా ఉండే 2023-24 సంవత్సరానికి 204 మంది విద్యార్థులు ఇక్కడ విద్యను అభ్యసించుచున్నారు. టీచింగ్ ఫ్యాకల్టీ 10/11 ఉన్నారు. ఒక కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్ వేకెంట్ ఉంది. టీచింగ్ 11/11 పనిచేయడం జరుగుతుంది. క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతుంది. క్వాలిటీ ఫుడ్ కూడా పిల్లలకు అందించడం జరుగుతుంది. 10వ తరగతి కోసము స్పెషల్ క్లాసులు కండక్ట్ చేయడం జరుగుతుంది. డిజిటల్ క్లాస్లో భాగంగా కేఎన్ మన టీవీ ప్రోగ్రాంలో వచ్చే క్లాసెస్ను పిల్లలకు అందివ్వడం జరుగుతుంది. యోగా, కరాటే, ఆత్మరక్షణ విద్యలో పిల్లలు సూర్య నమస్కారాలు, పిల్లలు మెడిటేషన్, వీటిలో పిల్లలందరూ ప్రతిభ కనబరుస్తారు.
విద్యలలో కాకుండా మరి ఎందుకు మరి ఉపాధ్యాయులు అనేటువంటి పాత్ర ఈ యొక్క సృష్టిలోనే ఒక గురువు పాత్ర, ఈ పాత్ర చాలా విశిష్టమైనది. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఆచార్యులు కూడా దైవంతో సమానము. అటువంటి ఎందుకు పనికిరానటువంటి ఒక రాయిని తీసుకొచ్చి శిల్పకారుడు అందమైనటువంటి ఒక దేవత విగ్రహ శిల్పాన్ని తయారు చేస్తే అది ఒక మందిరములో పెట్టి దానిని దాంట్లో ప్రాణశక్తిని ప్రతిష్ఠింపజేసి మనము ఎన్నో రకాల దేవుళ్ళుగా పూజిస్తూ ఉంటాము. ఇది అన్ని మందిరాల్లో కూడా ఆ యొక్క శిల్పాలు ఉంటూ ఉంటాయి. అటువంటి మరి విద్యార్థినులను తయారు చేయవలసినటువంటి బాధ్యత సమాజానికి నేటి బాలురే రేపటి పౌరులు అనేటువంటి విధంగా మేధావులుగా, డాక్టర్లుగా, యాక్టర్లుగా, లీడర్లుగా తీర్చిదిద్దేటటువంటి గురుతర బాధ్యత ఉపాధ్యాయులకు ఉంటుంది. మరి ఈ పాఠశాల నుండి మరి విద్యారంగంలో కానీ ఇతర రంగాల్లో కానీ మరి వాళ్ళు ప్రైజెస్ కానీ బహుమతులు కానీ తెచ్చుకున్నటువంటి విద్యార్థినులు 2022-23 సంవత్సరానికి కానీ అంతకు పూర్వం కానీ ఎవరన్నా ఉన్నారా?
సార్ ఉన్నారు సార్. యోగా రాష్ట్ర స్థాయిలో స్వప్న అనే అమ్మాయి రాష్ట్ర స్థాయిలో బహుమతి పొందడం జరిగింది. ఆ అమ్మాయి అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మేనేజర్గా కూడా సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో వర్క్ చేయడం జరుగుతుంది. తర్వాత సైన్స్ ఇన్స్పైర్లో స్తుతి కీర్తన అనే అమ్మాయి 5G నెట్వర్క్లో ప్రైజ్ మనీ 10,000 బహుమతిగా పొందడం జరిగింది. ఆ తర్వాత పిల్లలు సెల్ ఎడ్యుకేషన్ నిర్వహించిన నాటిక ప్రదర్శనలో ఈ కాలంలో సెల్ ఫోన్స్ వినియోగంపై ఏమేమి దుష్ప్రభావాలు ఉంటాయో 9వ తరగతి విద్యార్థులు, 8వ తరగతి విద్యార్థులు జిల్లా స్థాయిలో ద్వితీయ బహుమతి పొంది 1000 రూపాయలు నగదు బహుమతిని కూడా పొందడం జరిగింది.
ఈ పాఠశాలకు సంబంధించి డిపార్ట్మెంట్ ప్రభుత్వం ప్రకటించిన విధంగా మరి మెనూను ఏ విధంగా అందిస్తూ ఉన్నారు? పిల్లలకు ఆటలతో పాటుగా ఇంకా వృత్తి విద్య కోర్సులలో ఏ ఏ కోర్సులలో శిక్షణ తర్ఫీదు ఇస్తూ ఉన్నారు?
వృత్తి విద్య కోర్సులు అని అంటే టైలరింగ్లో పిల్లలు నేర్చుకోవడం జరుగుతుంది. కుట్లు, అల్లికలు, 3D డైమెన్షన్లో మట్టితోని కళాకృతులను తయారు చేయడం, కుట్లు అల్లికల్లో చాలా మెలకువలు నేర్చుకొని ప్రతి అంటే లో కాస్ట్తో మెటీరియల్ తయారు చేయడం జరుగుతుంది.
మరి విద్యార్థినులు సాంస్కృతిక కార్యక్రమాల్లో రాణించిన వారు ఎవరన్నా ఉన్నారా? మరి ఈ యొక్క కళోత్సవానికి సంబంధించి మీ పాఠశాల నుంచి ఎవరినైనా మరి సెలెక్ట్ చేశారా?
Are Nandini Mahitha. Are Nandini జానపద నృత్యం నుండి మండల స్థాయి నుండి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి ఎంపిక కావడం జరిగింది. ఏకపాత్ర అభినయంలో బి మహిత అనే అమ్మాయి 9th class అమ్మాయి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి కూడా ఎంపిక కావడం జరిగింది. క్వాలిటీ ఫుడ్ను అందించడం జరుగుతుంది. ఎవ్రీ నెలలో 4 సార్లు చికెన్ అందించడం జరుగుతుంది, 2 సార్లు మటన్ అందించడం జరుగుతుంది. ప్రతి ఎవ్రీ శనివారము స్వీట్ను అందించడం జరుగుతుంది. ఒకటవ శనివారం రవ్వ కేసరి, రెండవ శనివారం గులాబ్ జాము, మూడవ శనివారము సేమియా, నాలుగవ శనివారము ఫ్రూట్ సాలడ్. మార్నింగ్ సోమవారం ఉప్మా, సోమవారం ఇడ్లీ, మంగళవారం ఉప్మా, బుధవారం పూరి, గురువారం వెజిటేబుల్ బిర్యానీ, శుక్రవారం ఉప్మా, శనివారం అటుకుల పోహ, ఆదివారం చపాతీని అందించడం జరుగుతుంది.
మరి ఈ పాఠశాలను అధికారులే కాకుండా ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రముఖులు, మరి పిల్లల యొక్క తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం ఎలా ఉంటుంది? మరి వాళ్ళు ఇచ్చేటటువంటి ఏమైనా సలహాలు కానీ ఫిర్యాదులు కానీ ఉన్నాయా?
తల్లిదండ్రుల ప్రోత్సాహం చాలా తక్కువనే ఉంటుందండి. 60% మంది విద్యార్థులు తల్లిదండ్రుల సమావేశానికి హాజరవుతున్నారు. మన పాఠశాలకు ఎక్కువగా ప్రజాప్రతినిధులు కానీ, అది అధికారులు కానీ సందర్శించడం జరుగుతుంది. మనకు ఏమైనా లోటుపాట్లు, మౌలిక వసతుల కొరతలో కూడా మనకి ఏదైనా ఇబ్బందిగా ఉంటే వాళ్ళకి తెలియజేస్తే వాళ్ళు వెంటనే స్పందించి మనకు ఎలాంటి అవసరం ఉందో వాళ్ళు తీర్చగలుగుతున్నారండి.
ప్రస్తుతము ఈ పాఠశాలలో గదులు కానీ ఇతరతర మౌలిక వసతులు కానీ ఏమైనా అరకొరగా ఉన్నాయా? మరి ఈ పాఠశాల ఆహ్లాదకరమైనటువంటి వాతావరణానికి ఇంకా ఏదైనా అవసరం ఉందా? మీ పై అధికారులకు కానీ మరి గ్రామ స్థాయి కానీ జిల్లా స్థాయి అధికారులకు కానీ అలాగే మరి ప్రజాప్రతినిధులకు కానీ ఏమైనా మీరు నివేదించారా? ఇంకా ఏమైనా అరకొరగా ఉందా?
మౌలిక వసతులలో భాగంగా ఒక 2 తరగతులకు డెస్క్ బెంచ్లు లేవు. ఇది జిల్లా స్థాయి అధికారులకు తెలియజేయడం జరిగింది. మనకు రాష్ట్ర స్థాయి నుంచి కూడా ఉత్తర్వులు రావడం జరిగింది. మనకు 40 డెస్క్ బెంచీలు మంజూరు కావడం జరిగింది. త్వరలోనే అవి వచ్చేస్తాయి. డిజిటల్లో భాగంగా ప్యానల్స్, కంప్యూటర్స్ అన్నీ మెటీరియల్ అంతా సిద్ధంగా స్కూల్లో ఉంది. ఒకటి కనెక్షన్ ఫిట్టింగ్ స్టార్ట్ అయిపోతే ఇంకా డిజిటల్ క్లాసెస్ కూడా పూర్తి స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది. పిల్లలకు అంటే కొంచెము టాయిలెట్స్ అంటే 1:20 టాయిలెట్స్ రేషియో కరెక్ట్గానే ఉంది. కానీ ఈవినింగ్ నైట్ పూట కొంచెం ఇబ్బంది అవుతుంది అని పైన ఫ్లోర్లో కొంచెం టాయిలెట్స్ నిర్వహిస్తే టాయిలెట్స్ కట్టిస్తే బాగుంటుంది అని పై అధికారులకు తెలియజేయడం జరిగింది. ఐసిఐసిఐ ఫౌండేషన్ వాళ్ళు కూడా ముందుకొచ్చారు. టాయిలెట్స్ త్వరలోనే పైన కట్టించడం జరుగుతుందని తెలియజేశారు.